Please do subscribe H R nine.
Serial actor Sirisha గారు మనతో ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. హాయ్ శిరీష గారు.
హాయ్ అండి, నెల్లూరు ప్రేక్షకులందరికీ హ్యాపీ సంక్రాంతి.
సో మీకు కూడా సంక్రాంతి, కనుమ, భోగి శుభాకాంక్షలు.
Thank you, thank you so much.
మీరు చాలా చక్కగా ఉన్నారు, కట్టు బొట్టు అంతా మా ఇంటి మా ఊరు మహాలక్ష్మిలాగే ఉన్నారు.
Thank you. Of course Telugu అమ్మాయిని కాబట్టి ఆ, తెలుగు అమ్మాయిలాగే ఉంటాను ఎప్పుడు నేను.
సో ఏం యూజ్ చేస్తారో తెలియదు కానీ చాలా పచ్చగా మీ ఫేస్ మాకు అట్రాక్టివ్గా కనిపిస్తుంది.
అలా ఏం లేదండి, మా మదర్ని అడగాలి సీక్రెట్ ఏమైనా ఉంటే. జీన్స్ అంతే.
అంతేనా? By jeans. సీరియల్స్లోకి రావాలని చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ మీకు?
యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి చదువుకొని ఏదో జాబ్ చేద్దామన్న థాట్లో ఉండే, సీరియల్కి అన్ఎక్స్పెక్టెడ్గా అలా వచ్చానమాట. సో ఇంకా అప్పటి నుంచి ట్రావెల్ అవుతూ ఉంది అంతే.
సో మిమ్మల్ని చాలామంది గమనిస్తున్నారు, చాలామంది మీకు ఫ్యాన్స్ అవుతున్నారు. సో ఎలా అనిపిస్తుంది అవన్నీ చూసినప్పుడు?
Yeah, it's good. అంటే బిగినింగ్లో తెలియలేదు, నచ్చిన సీరియల్స్ అలా చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఇప్పుడు ఇప్పుడు ఆ ఫ్యాన్ బేస్ పెరిగే కొద్దీ కొంచెం అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈవెన్ కొన్ని ఇన్స్టాగ్రామ్లో ఫ్యాన్ పేజెస్ వాళ్ళు వాంటెడ్లీ ఎడిట్ చేసి అవన్నీ కష్టపడుతున్నప్పుడు చాలా హార్ట్ఫుల్గా హ్యాపీ అనిపిస్తుంటుంది.
సో అదేవిధంగా మీకు ఎక్కువ బాధ్యత కూడా పెరిగింది అనిపిస్తుందా?
ఆబ్వియస్లీ, అంటే ఒక స్టేజ్ వచ్చేంత వరకు రావాలి రావాలి అని ఉంటుంది, వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడానికి చాలా కష్టపడాలి. సో స్టిల్ అదే నడుస్తూ ఉందన్నమాట.
నెల్లూరుకి ఇది ఫస్ట్ టైం రావడం?
ఆ, నెల్లూరుకి అయితే ఫస్ట్ టైం అండి. ఎప్పుడు నెల్లూరు చేపల పులుసు వినడం తప్పితే ఎప్పుడు కుదరలేదు. ఫైనల్లీ నెల్లూరు వచ్చాను అండ్ చేపల పులుసు కూడా తిన్నాను లక్కీలీ.
కిరాక్ ఆర్పి గారు ఎప్పుడు పంపించలేదా మీకు?
లేదు, I'm not అంత క్లోజ్ ఏం కాదు. So we are same industry but ఎప్పుడు కుదరలేదు.
కుదరలేదు. ఎలా ఉంది మీ ప్రాజెక్ట్స్ ముందు ముందు?
It's going on అండి. ప్రజెంట్ జెమినీలో మా ఇంటి దేవత అని ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాను, మా టీవీలో వంటలక్క అని ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాను.
ఓ వంటలక్క, అంటే మీరు వంటలు చేస్తున్నారా?
ఇంకా ఆ వంటలక్క లేదు లేదు, ఆ వంటలు చేసేవాడిని ఏడిపిస్తూ ఉంటాను. సో గోయింగ్ ఆన్ సరిపోతుంది దానితో.
సో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అయితే,
యా, అలాగే అనుకోవాలి.
ఏడిపిస్తూ రన్నింగ్ commentary చేస్తూ అంతా.
Almost yes. Ten years twelve years అయింది ఇండస్ట్రీకి వచ్చి. ఇప్పుడు కొంచెం నెగిటివ్ రోల్స్ చేస్తున్నాను. హీరోయిన్ నుంచి కొంచెం సాఫ్ట్ కార్నర్ పక్కన పెట్టి కొంచెం నెగిటివ్ రోల్స్ చేస్తున్నాను. చూడాలి ఆడియన్స్ ఇంకా రిసీవ్ చేసుకుంటారో లేదో.
సో కష్టం అనిపించట్లేదు ఒక్కసారిగా నెగిటివ్ రోల్స్ చేస్తున్నాం?
అంటే యాజ్ ఆర్టిస్ట్ ఏది కష్టం కాదు, ఏ ఎక్స్ప్రెషన్ అయినా మెయిన్ అలవాటు అయిపోతుంది. చూసే వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది, ఎందుకంటే ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాయి సీరియల్స్లో. నేను సడన్గా వచ్చి నెగిటివ్ అంటే కొంచెం టైం పట్టుద్ది పాపం జనాలకు తీసుకోవడానికి.
సో సంక్రాంతి అంటే మీకు మెయిన్గా గుర్తొచ్చేది ఏంటి?
సంక్రాంతి అంటే మా తెలంగాణ వైపు వచ్చేసి బాగా అప్పాలు చేస్తారు. అంటే మొత్తం ఇల్లు నిండా ఫ్యామిలీ ఫ్యామిలీలకు సరిపడా ఫుల్ పిండి వంటలు ఉంటాయన్నమాట, సకినాలు గారెలు అవి ఇవి అని చెప్పేసి.
పిండి వంటలు.
సో అది ఎక్కువ హడావిడి ఉంటుంది మా ఇంట్లో.
ఓకే.
సో అందరు గేదర్ అవ్వడం, ఫ్యామిలీ అందరం ఏ ఊర్లో ఎక్కడున్నా కూడా అందరు సంక్రాంతికి రావాలి, కలిసి తినడం అదంతా ఉంటుంది.
సో మీరు పల్లెటూరు నేపథ్యం అనమాట.
ఆ! పల్లెటూరు అంటే మన బుచ్చిరెడ్డిపాలెం అంతగా కాదు. అందుకే నేను మిస్ అవుతానని చెప్పాను. మామూలుగా మాది మండల్ లైక్ సిటీ లాగే ఉంటది. కానీ నాకు చిన్నప్పటి నుంచి పల్లెటూరు వాతావరణం కానీ, ముగ్గులన్నా ఇవన్నా చాలా నచ్చుతుంటాయి.
చాలా ఇంట్రెస్ట్.
ఇష్టం కూడా.
సో ట్రెడిషనల్ డ్రెస్లో ఉండడం చాలా ఇష్టమా మీకు? చాలా చక్కగా రెడీ అయ్యారు. మీ జ్యువెలరీ కానీ, మీ హెయిర్ స్టైల్ కానీ, మీ కట్టు బొట్టు అన్నీ చాలా బాగుంది.
సంక్రాంతి అంటేనే ఆడవాళ్ళం. ఆడవాళ్ళంటేనే అందంగా అలంకరించుకొని పద్ధతిగా ఉండడం ఆబ్వియస్‌లీ ఉండాలి. సో, ఎలాగూ తెలుగు వాళ్ళం కాబట్టి ట్రెడిషనల్‌గా ఉండడం బా నచ్చుతుంది. చీరల్లో ఉండడం ఎక్కువ.
సో జెంట్స్ ఎన్ని డ్రెస్సులు వేసినా కూడా అమ్మాయిలు వేసుకున్న ఆ చీరకే అందం కదా.
అంతే. ఎ ఎన్ని వెస్ట్రన్ డ్రెసెస్ వచ్చినా, ఆడవాళ్ళు ఎన్ని డ్రెసెస్ ట్రై చేసినా, ఆఖరికి నేనేది ట్రై చేసినా కూడా చీరల్లో మాత్రం అందంగా ఉంటాం.
సో ఇంతమంది ప్రేక్షకులందరికీ ఏం చెప్తారు మీరు ఈ సందర్భంగా?
సో, ఇప్పటివరకి బ్లెస్ చేసినందుకైతే thank you, thank you so much అండి. ఇక ముందు కూడా అలాగే ఆదరిస్తారనుకుంటున్నాను. అండ్ చాలా హ్యాపీగా ఉంది మీ నెల్లూరుకి వచ్చినందుకు, మీ నెల్లూరు చేపల పులుసు టేస్ట్ చేసినందుకు. ఫైనల్లీ ఇన్ని సంవత్సరాలకి నాకు అదృష్టం దొరికిందని ఫీల్ అవుతున్నాను. విష్ you happy Sankranti అండి. మీరందరూ ఎప్పటికీ హ్యాపీగా ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటాను. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.